మాటలు సాక్ష్యము. దేవుడు అబద్ధము ఆడనేరని వాడు. యెషయా గ్రంథము 43 అధ్యాయంలో వాగ్దానాలు ఇచ్చినారు ఆయన. ఏం చేయడు తెలిసిన? భయపడవద్దు, నిన్ను సృష్టించిన నేను నిన్ను సృష్టించుకున్నాను, నిన్ను నిర్మించుకున్నాను, నిన్ను విమోచించున్నాను, పేరు పెట్టి నేను నిన్ను పిలుచుకుని ఉన్నాను. నువ్వెక్కడికి వెళ్ళినా నువ్వేం భయపడితే నేను నీతో ఉంటాను. దేవుడు నీతో ఉంటే ఏంటండి ఏముందో తెలుసునా? అక్కడ జలంలో పడి దాటినప్పుడు నేను నీకు తోడైందును, నదుల్లో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నువ్వు అగ్ని మధ్య నడుస్తున్నప్పుడు కాలిపోవు, జ్వాల నిన్ను కాల్చవు. యెహోవానగు నేను నీకు దేవుడను, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడను నేనే నిన్ను రక్షించువాడను. అది చెప్పింది, నేర్పించింది ఎవరికి? బిడ్డలకు నేర్పించారు తల్లిదండ్రులు. 43 అధ్యాయం నేర్చుకున్నారు. అగ్నిగుండం దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఒకటి ఉంది, నా దేవుడు నాతో ఉన్నాడు, నన్ను కాపాడగలడు. అగ్నిగుండంలో పడవేసిన విడిపిస్తానని చెప్పినాడు. వాగ్దానం చేసిన దేవుడు అబద్ధమాడడు.